Friends, welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా సొంత ఇల్లు లేని వారికి భారీ శుభవార్త కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించిందండి. మేనిఫెస్టో భాగంగా ఇల్లు లేని వారికి ఉచితంగా ఇల్లు అయితే కూటమి ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. అలాగే గత ప్రభుత్వంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలను మాత్రం రద్దు చేస్తున్నారు. ఎందుకంటే ఇళ్ల పట్టాలను ఎవరెవరికి రద్దు చేస్తున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే దీంతో పాటుగా ఇల్లు కట్టుకోవాలి, ఇంటి కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఇల్లు కట్టుకోవాలంటే ఎలాంటి అర్హతలు ఉండాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా చేయడం వల్ల మీకు ప్రభుత్వం ఇన్ఫర్మేషన్ ఇచ్చేది అయితే బాగా దొరుకుతుందండి ఈ వీడియోలో. దీంతో పాటుగా మీకు టిడ్కో ఇల్లు గురించి కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తామండి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో గవర్నమెంట్ జాబ్స్ గురించి కూడా వచ్చే అప్డేట్లు న్యూస్లు అయితే మీకు అందజేస్తాము. అలాగే మీకు ఈ వీడియో నచ్చినైతే లైక్ చేసి షేర్ చేయండి. ఏపీ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అయితే ఎవరికైతే ఇల్లు లేదో వారందరికీ ఇల్లు కట్టించి ఇస్తామన్నారు. అయితే గత ప్రభుత్వంలో ఇందిరమ్మ కాలనీలో ఎవరికైతే ఇల్లులు ఇచ్చారో వారికైతే కట్టించారండి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో కూడా ఇల్లులు కూడా వారికి కట్టించారు. అలాగే ప్రభుత్వంలో ఇచ్చిన వారికి కూడా లబ్ధి పొందే వారికి ఇల్లు అయితే వస్తుంది. మీరు ముందు గత ప్రభుత్వంలో ఇల్లు తీసుకున్న వారికి, ఇంటి పట్టాలు ఉన్న వారికి ఈ ప్రభుత్వంలో మీకైతే రావండి. అయితే ఈ ఇల్లు ఎవరికైతే అర్హులు, ఎవరికైతే లో ఎవరికైతే ఈ ఇల్లులు వస్తాయో ఈ వీడియోలో చెప్తాను, బాగా క్లియర్ గా వినండి. ఆంధ్రప్రదేశ్ కి చెందిన వారికి మాత్రమే ఈ ఇంటి స్థలం వస్తుంది. అలాగే ఈ స్థలం వచ్చి ఉచితంగా ఇల్లు కూడా కట్టిస్తారు. సో ఆంధ్రప్రదేశ్ చెందిన వారై ఉండాలి. దాంతో పాటుగా తెల్ల రేషన్ కార్డు కలిగిన వారికి మాత్రమే వస్తుంది. మీకు గవర్నమెంట్ జాబు ఉంటే మాత్రం ఈ ఇల్లు అనేది రాదండి. ఉద్యోగం ఉన్నా కూడా రాదు. పెన్షన్లు తీసుకుంటున్నా, గవర్నమెంట్ పెన్షన్లు తీసుకుంటున్నా కూడా రాదండి. దాంతో పాటుగా ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి ఈ ఇంటి స్థలం కూడా రాదు. అలాగే ఆదాయ పన్ను ఉంటేనే కాబట్టి మనం ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తుంటాము. ఇలాంటి వాళ్ళకు కూడా ఇల్లు అనేది, ఇంటి స్థలం కూడా రాదు, ఇంటి పట్టా కూడా రాదు. మీకు సంవత్సరానికి ఆదాయం అనేది పట్టణ ప్రాంతాల వారికి అయితే ఒక లక్ష నలభై వేలు, గ్రామీణ ప్రాంతాల వారికి అయితే లక్ష ఇరవై వేలు అయితే ఆదాయం ఉండాలి. కాబట్టి వాళ్లకు మాత్రమే ఇంటి స్థలం ఇస్తారు. అయితే గత ప్రభుత్వంలో ఒక సెంటు స్థలం మాత్రమే ఇచ్చారు. పట్టణ ప్రాంతాల్లో ఉండే వారికి రెండు స్థలం రెండు సెంట్ల స్థలం ఇచ్చారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వారికి అయితే మూడు సెంట్ల స్థలం అయితే ఇచ్చారు. అయితే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వారికి, పట్టణ ప్రాంతాలలో ఉండే వారికి అంటే ఇద్దరికి కలిపి ఐదు లక్షలు అయితే ఇస్తారండి. అయితే గత ప్రభుత్వంలో రెండు లక్షల నలభై వేలు మా వరకు మాత్రమే ఇచ్చారు. కానీ ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వంలో రావడంతో ఐదు లక్షల వరకు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇసుక కూడా ఫ్రీగానే ఇస్తారు, డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం అయితే ఉండదు.
ఇంతకు ముందు అయితే ఇల్లు కట్టుకోవాలి అంటే డబ్బులు పెట్టి ఇసుక కొనాల్సిన అవసరం అయితే ఉంది. కానీ ఇప్పుడైతే అవసరమే లేదండి, ఇసుక కూడా ఫ్రీగా ఇస్తారు. కేవలం రవాణా ఖర్చులు మాత్రమే మనం ఖర్చు చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఆగస్టు నెలలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అది ఎలా అప్లై చేసుకోవాలో కూడా చెప్తాను. సో ఇప్పుడైతే వాలంటీర్లది అయితే సమస్య బాగా ఉంది కాబట్టి వాలంటీర్ల సమస్య, వాలంటీర్లు ఉంటారో లేదో అనేసి మనకు కొంచెం గందరగోళంగా ఉంది కాబట్టి మనం ఎప్పుడు అప్లై చేసుకోవాలనేది మళ్ళీ చెప్తాను. కానీ వాలంటీర్లకి బదులుగా గ్రామ సే గ్రామ సేవక్, వార్డు సేవక్ అనే వాళ్ళు అయితే వస్తారు కాబట్టి వాళ్ళు వచ్చిన తరువాత వాళ్ళు ఇంటి దగ్గరికే వచ్చి దరఖాస్తులు తీసుకుంటారా లేక మనమే వెళ్ళి అప్లై చేసుకోవాలా అనేది చెప్తాను. ఇల్లు లేని వారందరికీ ఇల్లు ఇస్తామండి. ఇల్లులు ఉన్నవారు అయితే పెట్టుకోవద్దు, వాళ్ళకు మాత్రం రావు. గత ప్రభుత్వంలో తీసుకున్న వారైతే ఇంకా ఇల్లు కట్టకుండా ఒక్క బిల్ కూడా తీసుకొని వాళ్ళకైతే ఇల్లు అనేది రద్దు చేయడం జరుగుతుంది. కానీ గత ప్రభుత్వంలో ఇంటి స్థలం తీసుకొని ఇల్లు కట్టుకొని ఉన్న వారికి, లేకపోతే ఒక్క బిల్లు అయినా తీసుకొని ఉన్న వారికి ఇల్లు రద్దు చేయడం జరగదు. కానీ కట్టిన వారికి మాత్రం ఇంటి కట్టని వారికి మాత్రం అయితే ఇంటి స్థలం రద్దు చేస్తారు. అయితే టీడీపీ ప్రభుత్వంలో మళ్ళీ ఇంటి కోసం అప్లై చేసుకోవచ్చు. ఇంకపోతే టిడ్కో ఇల్లులు అయితే కొంతమంది లక్ష రూపాయలు, రెండు లక్షలు, మూడు లక్షలు కట్టి ఉండే వాళ్ళైతే ఉన్నారు. వాళ్ళైతే కొంచెం భయంగానే భయంగానే ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే కొంతమంది సగం అమౌంట్ కట్టి ఇంకా కొంచెం సగం అమౌంట్ కట్టుకోకుండా ఉన్నారు కదా, వాళ్ళకు కూడా ఎక్కడికి పోవండి. సగం కట్టి ఉన్న వాళ్ళకి అయితే పూర్తిగా ఇల్లు నిర్మాణం పూర్తిగా క్లియర్ గా చేసి ఇస్తారు. వాళ్ళకు కూడా ఎక్కడికి పోవు పోవు ఇంటి ఇల్లులు అనేవి, భయపడొద్దు. సో ఇంటికి అప్లై చేసుకునే వాళ్ళు Aadhaar card, ration card, caste income రెడీగా పెట్టుకొని ఉండండి. మళ్ళీ మీకు ఆగస్ట్ నెలలో ఈ ఇల్లులు ఏ టైంలో ఏ డేట్కి అప్లై చేసుకోవాలో చెప్తాను. సో మన ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుతున్నాను.